ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు ఆశ్చర్యకరుడవైన నా దేవ, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరమ పరమవైద్యుడా, పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు నాయన. పోషకుడు అయిన నా ప్రియమైన తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. పదివేలలో అతి శ్రేష్ఠుడా, నీకు వందనాలయ్యా. భజనకు పాత్రుడు ఉన్న దేవా, నీకు వందనాలయ్యా. నా తండ్రి స్తోత్రములు ప్రభా. బల ప్రభావము కలిగిన దేవానికి స్తోత్రములు. మంచి కాపరి నీకు స్తుతులు స్తోత్రములు నాయన. మెస్సయానికి వందనాలు స్తోత్రములు. మహిమగల దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మెస్సయానికి వందనాలు స్తోత్రములు నాయన. మహాత్యము కలిగిన దేవానికి వందనాలు స్తోత్రములు ప్రభా. స్వస్థపరచువాడానికి స్తోత్రములు నాయన. శాశ్వత ప్రేమ గల దేవానికి వందనాలయ్యా. సరిపోయిన వాడానికి స్తోత్రములు నాయన. సర్వ శరీరులకు తండ్రి అయిన దేవానికి వందనాలు నాయన. సహాయకుడవు నీవై ఉన్నావు నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు. శ్రేష్టమైన వాడానికి వందనాలు నాయన. సత్య మార్గమును నడిపించు దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. షారోను పుష్పమై ఉన్న దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా, ఈ ఉదయకాలంలో నీ పాదాల దగ్గరకు వచ్చి మొరపెట్టుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలయ్యా. మా ప్రార్థన విజ్ఞాపన నా తండ్రి నా తండ్రి నీ సన్నిధికి నాయన ధూపం వలె నా తండ్రి వచ్చుటకు సహాయం దయచేయండి. మా ప్రార్థనకు జవాబిస్తున్న తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకొని నీ బిడ్డలుగా, నీ ప్రజలుగా, నీ సొత్తుగా పేరు పెట్టి పిలిచి మమ్మల్ని నువ్వు నాయన హత్తుకున్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నేనున్నవాడును అనువాడనై ఉన్నానని చెప్పి వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, మా పక్షమున కార్యములు జరిగించటానికి ఉన్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. ఆయన యందు ప్రభా నా తండ్రి ప్రభా ప్రభా నమ్మిక ఉంచమన్నావు ప్రభా. ఆయన సన్నిధిని హృదయమును కుమ్మరించమన్నావు ప్రభా. నీకు వందనాలయ్యా. నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నమ్మిక ఉంచేవారిగా నా తండ్రి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి ప్రభా. కీర్తనకారుని ద్వారా నాతో మాట్లాడుచున్నాయా. జనులారా ఎల్లప్పుడూ నాయన ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని హృదయమును కృమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడని మాట్లాడుచున్నారయ్యా. మా ఆశ్రయ దుర్గము నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి మా హృదయంలో ఉన్న వేదన బాధ నా తండ్రి మాకున్న భారమంతయు నీ సన్నిధిలో కుమ్మరించబడుటకు సహాయం దయచేయండి నాయన. మా హృదయ భారమును ఎరిగి ఉన్న దేవుడు ప్రభా, మా హృదయ వాంఛ తీర్చగలిగిన దేవుడు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ధైర్యం వహించి మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉన్నాడని వాగ్దానం చేస్తున్న నా ప్రియమైన తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ యందు నమ్మిక ఉంచిన యథార్థ హృదయం కలిగి ప్రభా మా దగ్గర ఉన్న బాధలను కన్నీటిని నా తండ్రి కుమ్మరించబడుటకు సహాయం దయచేయమని కోరుచును. ఓ పాత్ర నీళ్ళు వేరే పాత్రలో మన మొత్తము కంప్లీట్గా కుమ్మరించినట్లుగా మా హృదయంలో ఉన్న వేదనంతయు నీ దగ్గర నా తండ్రి కన్నీరు విడిచి ప్రార్థన చేసి మా భారమంతా నీ మీద మోపి నా తండ్రి నీ సన్నిధిలో నాయన మేము ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. హన్నా నా తండ్రి అటు రీతిగా నీ సన్నిధిలో వేదనతో నా తండ్రి కన్నీరు విడిచి ప్రభా తన ఆత్మ యెహోవా సన్నిధిని కుమ్మరించబడుతుందని మాట్లాడుచున్నది నాయన. హన్నా వలె మేము నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాం. హన్నా బిడ్డ గురించి కన్నీరు విడిచి ప్రార్థన చేసిందయ్యా, నాకు ఈ నిందను భరించటం, ఈ అవమానం భరించటం నాకు ఇష్టం లేదు. నీకు నీ నా తండ్రి సేవకు పరిచర్యకు నా తండ్రి వాడబడుటకు నాకు ఒక కుమారుని అనుగ్రహించు. నా బిడ్డను నీ సేవా పరిచర్యకు వాడబడుటకు నేను నాయన నీ సేవా మందిరము మందిరంలో వదిలివేస్తానని నాయన ఒక నిబంధన చేసుకొని నీ సన్నిధిలో ప్రభా కన్నీరు విడిచి తన భారమంతా కుమ్మరించింది ప్రభా. అప్పుడు బిడ్డ గర్భఫలము తెరవబడుటకు గొప్ప ప్రభ ప్రవక్తను నా తండ్రి నాయన సమూయేలు ప్రవక్తనిచ్చిన దేవుడు షిలోహు మందిరము మూతపడకుండానట్లు యాజకుడు నా తండ్రి కొని ఆడబడుటకు అక్కడ నిన్ను నా తండ్రి ఏర్పాటు చేసుకుని నీ ప్రణాళిక గొప్పది ప్రభా. మేము మా పరిస్థితులను గురించి ప్రభా, మా బిడ్డల పరిస్థితుల గురించి ప్రభా నా తండ్రి మాకున్న ప్రతి అవసరత కొరకు నా తండ్రి నీ సన్నిధిలో కుమ్మరించుకొని ఏడ్చి బర్రపెట్టుకుని నా తండ్రి నా తండ్రి మా విన్నపములు నీ పాదాల దరి చేరుటకు నాయన తిరిగి జవాబును పొందుకునే వారిగా నా తండ్రి పాపాన్ని విడిచిపెట్టినాను శుద్ధ హృదయం కలిగి నీ పాదాల దగ్గర నా తండ్రి ప్రార్థించే వారిగా మమ్మల్ని సిద్ధపరచవా ప్రభా. నమ్మిక ఉంచి నా తండ్రి నీ సన్నిధిలో కన్నీరు వించే ప్రార్థన మాకు దయచేయండి. హృదయంలో వేదన పుట్టించగలిగిన దేవుడు నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మా హృదయము నా తండ్రి అతి భయంకరమైన వ్యాధి కలిగినదన్నావు ప్రభా. మా హృదయంలో నాయన చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా, మా హృదయం ద్వారా మేము ఏ పాపములో పడిపోకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధపరచగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. ఒక నా తండ్రి ఒక యవనస్తుడి యొక్క సాక్ష్యము ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. ఒక యవనస్తుడు ప్రభా నా తండ్రి తనకి నాయన మరణకరమైన రోగము వచ్చిన తండ్రి కుటుంబంలోను ప్రభా బంధువులను ప్రభా అందరూ దూరం పెట్టినప్పుడు ప్రభా కొద్ది నెలలు మాత్రమే నువ్వు మరణ కొద్ది నెలలు మాత్రమే నువ్వు జీవించి తర్వాత మరణిస్తామని డాక్టర్ చెప్పినప్పుడు ప్రభా నా తండ్రి అతనైతే ప్రభా తను ఎరిగిన నా తండ్రి నాయన నా తండ్రి హిందువుగా నా తండ్రి తను ఏ దేవుణ్ణి అయితే నమ్మి ఉన్నాడో ప్రభా ఆ దేవుణ్ణి నాయన వెళ్ళి వేడుకున్నాడు ప్రభా. నన్ను ఎందుకు అర ఆలకించ, నేను ఏ తప్పు చేయలేదు, యవనస్తుడిని, నాకు ఎలాంటి అలవాటు లేదని తను నమ్మిన దేవుణ్ణి అడిగినప్పుడు ప్రభా నాయనా ప్రభ ఎవరి దగ్గర నుంచి జవాబు రానప్పుడు ప్రభా ఒక చీకటి దగ్గర నా తండ్రి ఒక రూమ్లో పడి ఉండినప్పుడు ప్రభా నా తండ్రి ఒక చిన్నది ప్రభా అతన్ని చూచి నాయన తన దగ్గరకు వెళ్ళి నీకోసం నేను ప్రార్థన చేస్తామన్న ఈ బైబిల్ చదవమని ప్రభా అడిగినప్పుడు ప్రభా నా తండ్రి ఆ బైబిల్ చదవడానికి ఇష్టం లేక నా తండ్రి చదవనప్పుడు ప్రభా చిన్నది తన గురించి నాయన మొర్రపెట్టుట ప్రార్థించుట ప్రభా కన్నీరు విడిచినప్పుడు ప్రభా తండ్రి ప్రేమ దేవుని క్రీస్తు యొక్క ప్రేమ క్రైస్తవులకి ఇంత ప్రేమ చూపించటం దేవుని బట్టి వచ్చి ఉన్నదా? ఇంత ప్రేమ చూపిస్తుంది. నా బంధువులు వదిలేశారు, నా తల్లిదండ్రులు వదిలేశారు, నా యొక్క అందరూ వదిలేశారు, కానీ ఈ చిన్నదానికి నాకు ఏ సంబంధం లేకపోయినా చిన్నది నా కోసం కన్నీరు విడుస్తుందని ఆ యొక్క నా తన విధానాన్ని బట్టి నేను బైబిల్ చదువుతానన్నప్పుడు, ఎక్కడ చదవాలన్నప్పుడు నాయన ఈ బైబిల్ అంతా చదవాలంటే నీకున్న దినములు కొద్దివే కాబట్టి కొత్త నిబంధన నుంచి చదవమన్నప్పుడు ప్రభా నా తండ్రి నాయన ఒకరి నుంచి ఒకరు వంశావళి కనడమే ఉంది, కనడం వల్ల నాకు ఉపయోగం ఏంటని ఆపివేసినప్పుడు ప్రభా నా తండ్రి నువ్వు చేసిన కార్యములు కన్యమరియమున గర్భమున యేసు పుట్టనని ఉంటుంది, నువ్వు చదవమని చెప్పినప్పుడు ప్రభా యేసే నిన్ను స్వస్థపరచువాడు అని చెప్పినప్పుడు ప్రభా ఆ బిడ్డ చదివినప్పుడు ప్రభా దినదినం కొద్ది రోజుగా నా రెండు అధ్యాయాలు, మూడు అధ్యాయాలు, పది అధ్యాయాలు అలా రోజు రోజుకి చదువుతూ ఉన్నప్పుడు ప్రభా తనలో మార్పు చూశాడయ్యా. తను నా తండ్రి ఉన్న వేదన, బాధ, బలహీనత, దగ్గు, ఆయాసం తనకున్నదంతను నా తండ్రి మూడు నెలల్లో ప్రభా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మార్పు చెందటం గమనించాడయ్యా నా తండ్రి. మొత్తం అంతయు చదివి బైబిల్ చదవకుండా ఉండలేకుండానట్లుగా నాయన నీ యొక్క వాక్య లేఖనాలు చదువుట ద్వారా బిడ్డకు స్వస్థతనిచ్చి ఉన్నావయ్యా. అతను నాయన అనేక మంది నాయన నాన్న కొన్ని లక్షల మందికి ఆత్మను రక్షించడానికి అతన్ని నాయన దైవ సేవకుడిగా నియమించిన పాల్ ఎంచోగో గారి ద్వారా నా తండ్రి మీ యొక్క నా తండ్రి సాక్ష్యం ద్వారా మేము బలపడుటకు సహాయం దయచేసాం నాయన. ఒక చిన్న నా తండ్రి మేము నశించిపోవటం మాకు ఇష్టం లేదు, నా ఆత్మ కోసం ఇంత భారము కలిగి ఈ బిడ్డ ఎంత కన్నీరు విడుస్తుందని ప్రభా మేము కూడా అనేక మంది కోసం నశించిపోచిన ఆత్మల కోసం భారము కలిగి ప్రార్థించి మా హృదయాల ద్వారా నా తండ్రి అనేకం కొన్ని ఆత్మలన్నా మేము రక్షించుకోగల కృపను అనుగ్రహించండి. క్రిస్మస్ దినాల్లో క్రిస్మస్ సంతోషము ఆనందము ప్రతి గృహంలో ఉండుటకు సహాయం అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా నాయన. ఏ కుటుంబంలో నా తండ్రి సంతోషము సమాధానము లేదు ఆ కుటుంబాలకు సంతోషాన్ని ఇవ్వండి. నూతన వస్త్రాలు దయచేయండి, నూతన హృదయములు దయచేయండి. కుటుంబం గారి సన్నిధికి వెళ్ళి నీ మందిరములో ఉండే ఆశీర్వాదాలను పొందుకోగల కృపను అనుగ్రహించండి. నీ మందిరంలో ఉండే ఆనందాన్ని అనుభవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా నాన్న రక్షకుడిగా ఈ లోకానికి వచ్చిన దేవుడు, విమోచకుడిగా మమ్మల్ని విడిపించడానికి వచ్చిన నా ప్రియ పరలోకపు తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ సంవత్సరం చివరి దినాల్లో మేము ఉన్నామయ్యా. ఎన్నో కుటుంబాల్లో ఎన్నో ఇబ్బందులు కలుగుచున్నాయి ప్రభా, బలహీనతలు కలుగుచున్నాయి నాయన. కొందరు నా తండ్రి కుటుంబాన్ని విడిచి దూరమైచున్న వారు ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డలకు నాయన ఓదార్పును దయచేయండి, కుటుంబాల్లో నెమ్మదినివ్వండి. ఎవరికి ఏ కీడు దరి చేరకుండానట్లు ప్రతి గృహం మీద మా గృహాల మీద నీ సిలువ రక్తాన్ని ప్రోక్షింపచేసి ఆ నాయన సంహారకుడు దాటిపోవులాగున దయచేయండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నూతన వాగ్దానం చేత నూతన నిబంధన చేత కట్టుబాటు కలిగిన నీ సన్నిధిలో ప్రార్థన చేయి వారి వలె ఉంటకు సహాయం అనుగ్రహించమని కోరుచున్న ఈ రోజు నా తండ్రి పుట్టినరోజులు నాయన పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డలు జ్ఞాపకం చేసుకో. వారి హృదయంలో ఉన్న వేదనంతా నీ సన్నిధిలో కృమ్మరించబడుటకు సహాయం దయచే. నిన్ను ఆశ్రమిస్తున్నామయ్యా, నిన్ను ఆశ్రయిస్తున్నామయ్యా, నీ బిడ్డలం ప్రభా మమ్మ ప్రభా.
మా పక్షమున కార్యములు జరిగించండి. వారి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దయాకిరీటం ఉంచండి ప్రభా. వారి ఎడల ఏ బాధలు ఉన్నాయో మాకు తెలియదు, ఏ వేదనలు ఉన్నాయో, ఏ బలహీనతలు ఉన్నాయో, ఏ సమస్యల చేత వారు ఇబ్బంది పడుచున్నారో మాకు తెలియదు. కానీ వారికి అన్నింటిని విడుదల దయచేసి నూతన జీవితంలో వారికి నూతన సంవత్సరంలో నా తండ్రి నూతన భవిష్యత్తు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. శంకుస్థాపన చేస్తున్న వారు, గృహ నిర్మాణాలకు గృహప్రవేశం వచ్చిన వారిని జ్ఞాపకం చేసుకో, వారి దీవెనకరంగా ఉంటకు సహాయం దయచేయండి. దూర ప్రాంతాలు ప్రయాణం వెళ్ళుచున్న బిడ్డలకు రాకపోకల భద్రతనివ్వండి నాయన. నీకు స్తోత్రములు. ఎదురుష్టే నాయన కంట్రీస్ వెళ్ళి జాబ్ కోసం సిద్ధపడుచు చదువు కోసం వెళ్ళుచున్న ప్రా బిడ్డల ప్రయాణాల్లో మీరు తోడుగుండండి. అనేక నా తండ్రి ప్రమాదాలు మేము వినాల్సిన పరిస్థితి ఉందయ్యా. ఏ ప్రమాదాలకు ఏ బిడ్డలు అప్పగింపబడకుండానట్లు నీ కాపుదల ప్రతి బిడ్డ మీద ఉంచి నడిపించండి. ఈ రోజు ఉదయం నుంచి మరలా నా తండ్రి రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి. మమ్ములను మా కుటుంబాలను మా రక్షణలు భద్రపరచగలిగిన యెహోవా నీవై ఉన్నావు. మా పోషకుడువు, సంరక్షకుడువు తండ్రిగా మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచి మేము చేసిన ప్రార్థన విన్నపాలని తిరిగి మా యందు ప్రభా మేము జవాబును పొందుకుంటామని ఆశిస్తూ నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా త్వరలో రానయ్యన్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.